దేశం కోసం పుట్టడం ఒక గర్వం, దేశం కోసం చావడం ఒక అదృష్టం. కన్నపేగు ఇందుకు అంగీకరించకపోయినా ఇది అందరికీ దక్కని అరుదైన నివాళిగానే చూడాలి. 140 కోట్ల మంది భారతీయులకు కావలి కాస్తూ 14 మంది శత్రుమూకల్ని తుదముట్టించిన ఘనుడు భారత సైనికుడు మురళీ నాయక్ తనకు ఉన్నతాధికారులు అప్పగించిన పని పూర్తి చేసేశాడు. ఇక అక్కడి నుంచి వెనుదిరుగుతున్న సందర్భంలో దాయాది దేశం తీసిన దొంగ దెబ్బకు ఈ భారత ముద్దుబిడ్డ నేలకొరిగాడు. తన ఆఖరి ఊపిరి వరకు భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ పరమపదించాడు ఈ అగ్నివీరుడు. తన తుదిశ్వాస పలికిన దేశభక్తి నాదంతో భరతమాతకు సెల్యూట్ చేసి సెలవు తీసుకున్నాడు. భారత్ పాక్ పోరులో మురళీనాయక్ ప్రాణం తృణప్రాయమైనా ఆయన చేసిన పోరాటం ధీరోదాత్తంగా నిలిచింది. మురళీనాయక్ శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం నాగినాయని చెరువుతాండాలో పుట్టి పెరిగారు. ఇక్కడి విజ్ఞాన్ పాఠశాలలో 10వ తరగతి వరకు చదివారు. అనంతపురంలో ఇంటర్ డిగ్రీ పూర్తి చేశాడు. తల్లిదండ్రులకు మురళి ఏకైక సంతానం. మురళి మరణంతో కుటుంబంలోనూ సొంత ఊరిలోనూ తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి. మురళీనాయక్ PAKISTHAN జవానుల కాల్పుల్లో అమరుడవడానికి ముందు తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు. పరస్పర కుశలత గురించిన వాకబులు ముగిశాయి. ఇంకా కొంతసేపటికి అగ్నివీరుడు ఇక లేడన్న దుర్వార్త కన్న పేగులు కదిలించింది. యావత్ భారతం కన్నీటి నివాళి మాత్రమే అందించగలిగింది. దేశం గర్వించే మరణంతో మురళీనాయక్ కీర్తి అజరామరమైంది. ఈ అగ్నివీరుడి త్యాగానికి అశేష భారతావని కళ్ళు చెమ్మగిల్లాయి. పొట్టకూటి కోసం ముంబై వెళ్లి జీవనం సాగిస్తున్నారు తల్లిదండ్రులు. ఒకానొక కుమారుడు సైన్యంలో చేరాడు. అగ్నివీరుడై దేశానికి సేవలందిస్తున్నారు. బిడ్డ కోసం ఇల్లు కట్టారు. మరో ఏడాదిన్నర వరకు అగ్నివీర్ కాంట్రాక్టు ఉంది. కాంట్రాక్టు ముగిసిన వెంటనే మురళీ నాయక్ ఇంటికి వచ్చేస్తాడని కన్న పేగు కలలు కంది. పంజాబ్లో విధులు నిర్వహిస్తున్న నాయక్ జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో PAKISTHAN సైన్యంతో పోరాటానికి బయలుదేరి వెళ్ళాడు. ఈ పోరాటంలో లాంచర్లు, గ్రెనేడ్ దాడులను ఆసాంతం తిప్పికొట్టిన అగ్నివీరుడు 14 మంది పాక్ సైన్యాన్ని మట్టుబెట్టారు. చివరకు దేశం కోసం ప్రాణాలు వదిలేశారు. దేశం కోసం బిడ్డను ఇచ్చి త్యాగం చేసిన తల్లిదండ్రులకు సైతం యావత్ భారతావని పాదాభివందనం చేస్తోంది. భౌతికంగా మురళీనాయక్ మనతో లేకపోవచ్చు. దేశం కోసం పోరాడిన ఈ అగ్నివీరుడు ఇప్పుడు అమరుడయ్యాడు. సెల్యూట్ టు మురళీనాయక్, మేరా BHARATH మహాన్.